ప్రియ శ్రోతలు, ఈరోజు మన పాఠ్యభాగం ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగో వచనం వరకు సావధానంగా వినండి. పౌలు రాస్తున్నాడు, మీరు నా క్షేమ సమాచారమంతా తెలుసుకోవడానికి ప్రియ సహోదరుడు, ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడు అయిన తుకికు నా సంగతులన్నీ మీకు తెలియచేస్తాడు. మీరు మా సమాచారమును తెలుసుకోవడానికి అతడు మీ హృదయాలను ఓదార్చడానికి అతణ్ణి మీ వద్దకు పంపాను. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి సమాధానము, విశ్వాసముతో కూడిన ప్రేమ సహోదరులకు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే వారికందరికీ కృప కలుగునుగాక. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? తుకికు ఈ ఉత్తరాన్ని ఎఫెసీ విశ్వాసులకు అందించాడు. అంతేకాదు, పౌలు యొక్క క్షేమ సమాచారాన్ని వారికి తెలియచేశాడు. పౌలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో, సువార్త సేవావకాశాలు ఎలా ఉన్నాయో వివరంగా వారికి తెలియచేశాడు. తుకికు ఎవరనుకుంటున్నారు? అతడు ఎఫెసీ సంఘ కాపరి. ఆదిమ సంఘాలలో నమ్మకమైన దైవ సేవకులలో తుకికు ఒకడు. పౌలుకు నమ్మకమైన శిష్యుడు. మన ప్రియ సహోదరుడు తుకికు ప్రభువునందు ఎంతో విశ్వసనీయంగా పరిచర్య చేస్తున్న వ్యక్తి తుకికు. పౌలును గురించి ఎఫెసీ సంఘానికి తెలియచేస్తాడు. తుకికు ఎఫెసు విశ్వాసులకు ఎంతో ఆదరణ, ఓదార్పు కలిగిస్తాడు. తుకికును గురించి పౌలు ఎంతో ప్రశంసిస్తున్నాడు. పౌలు ఆరోగ్యాన్ని గురించి, పౌలు యొక్క సేవా కార్యక్రమాన్ని గురించి తుకికు అన్ని వివరాలతో కూడిన నివేదిక సంఘానికి సమర్పించాడు. పౌలును గురించి మీరేమీ కంగారు పడకండి, ఆయన బాగానే ఉన్నాడు, సేవలో ఎంతో ప్రోత్సాహం, సవాలు ఉన్నాయని తుకికు చెప్పాడు. ఎఫెసు సంఘంలో ఎంతో సహోదర ప్రేమ, ఒకరి పట్ల ఒకరికి ఉన్న ఆప్యాయత ఈ రోజున మన సంఘాలలో కనబడాలని దేవుడు కోరుతున్నాడు. నా తండ్రి ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షిస్తున్నది అని ప్రభు అన్నాడు. పత్రిక ముగింపులో పౌలు ఆశీర్వచనం పలికాడు. వృద్ధ సైనికులు చనిపోరు, తెరమరుగవుతారు అని నానుడి ఉంది. పౌలు తుది పలుకులు ఆయన నోట వెలువడిన మధురవాక్కులు, ఆయన పాడిన హంసగీతిక. సోదరీ సోదరులకు శాంతి సమాధానాలు, ప్రేమ, విశ్వాసం.
దేవుడు మన తండ్రి, యేసుక్రీస్తు మనందరికీ ప్రభువు. యేసుక్రీస్తును ప్రేమించేవారికి, ఆయనను శాశ్వత ప్రేమతో ప్రేమించేవారికి కృప, శుభాకాంక్షలు అంటూ పౌలు తన పత్రికను ముగించాడు. రెండు తిమోతి నాలుగో అధ్యాయం ఆరు నుండి ఎనిమిదో వచనం వరకు పౌలు మరో హంసగీతిక ఆలాపించాడు. నేనిప్పుడే పానార్పణముగా పోయబడుతున్నాను. నేను వెడలిపోయే కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడాను, నా పరుగు కడముట్టించాను, విశ్వాసమును కాపాడుకున్నాను. ఇక మీదట నా కోసమై నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాక తన ప్రత్యక్షతను అపేక్షించే వారికందరికీ అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుడు ఎలా ఉండాలో పౌలు విడమర్చి చెప్తున్నాడు. తానొక మంచి సైనికుడు, తనకు పరలోకంలో అమూల్యమైన బహుమానాలు దొరుకుతాయని నిరీక్షిస్తున్నాడు. ఈ పత్రికలో రెండు విధాలైన ఆశీర్వాదాలు పలుకుతున్నాడు పౌలు. ఈ ఆశీర్వచనంలో ముఖ్యమైన సువార్త పదజాలం వాడబడింది. సమాధానం, ప్రేమ, విశ్వాసం, కృప, ఈ నాలుగు సువార్త పదాలే. అయితే నిరీక్షణ అనే మాట ఇందులో లేదు. ఎందుకు? మనం పరలోకంలో ఉన్నట్లు పౌలు భావిస్తున్నాడు. యూదులు తమ స్నేహితులను సమాధానం అనే నినాదంతో పలకరిస్తారు. పరలోకములో నిరీక్షణతో పనేమిటి? వాస్తవంగా అన్నీ అనుభవిస్తున్నారు. దేవుని కృపను అనుభవించిన వారే దేవుని సమాధానాన్ని రుచి చూడగలరు. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం మన తలంపులకు, ఆలోచనలకు కావలి ఉంటుంది. ఇక్కడ ప్రేమ అంటే తోటి విశ్వాసుల మధ్య కనపరచవలసిన క్రైస్తవ ప్రేమ. ఈ ప్రేమ పరిశుద్ధాత్మ ఫలం. ఇరవై నాలుగో వచనంలో యేసు పట్ల చూపవలసిన ప్రేమ పేర్కొనబడింది. సహోదర ప్రేమ యథార్థమైనది. ప్రభువు పట్ల మన ప్రేమ పవిత్రమైనది. క్రీస్తు ప్రేమే సహోదరుల పట్ల ప్రేమగా ప్రయోగాత్మకమై ఫలిస్తుంది. ఇక కృప అంటారా? అది ఎఫెసీ పత్రికలో కీలక వచనం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చోబెట్టుకున్నాడు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృప సమాధానము కలుగుతాయి.
ఈ కృపా సమాధానములతో ఈ పత్రిక ముగిసింది. దేవుని కృపే మనలను రక్షించింది, మనలను సంరక్షిస్తున్నది. దేవుని కృప ఈ పత్రిక అంతటా కానవస్తుంది. సోదరీ సోదరులారా, శ్రోతలారా, వింటున్నారా? ఎఫెసీ పత్రిక ఆ ప్రాంతాల్లో అనేక స్థానిక సంఘాల మధ్య ప్రచురం చేయబడింది. ఎన్నో సంఘాలు ఈ పత్రికను తమ విశ్వాసులకు చదివి వినిపించారు. వ్యక్తిగత క్రైస్తవ జీవిత ఉజ్జీవానికి ఈ ఉత్తరం ఎంతగానో దోహదపడింది. తుకికు ఈ పత్రికను ఎన్నో స్థానిక సంఘాలలో చదివి వినిపించాడు. ఈ పత్రికలో పౌలు తన వ్యక్తిగత విషయాలేమీ రాయలేదు. ఈ పత్రిక అంతట్లో వ్యక్తిగతంగా పౌలు అన్నమాట, నేను క్రీస్తు యేసు ఖైదీని. వ్యక్తిగతమైన ఈ పత్రిక చదివిన వారికి, విన్నవారికి ఎంతో ప్రోత్సాహము కలిగించే అంశాలున్నాయి. అందరికీ శాంతి సమాధానాలు కలగాలి. శాంతి సకలార్థ సాధకమైన మేలు, ఆశీర్వాదం. విశ్వాసమనేది క్రీస్తునందు విశ్రాంతి. కృప దేవుడిచ్చే ఉచితమైన వరం. ఇవన్నీ ఎఫెసీ పత్రికను చదివేవారికి, వినేవారికి కలుగుతాయి. ఇది ఫలశ్రుతి. దేవుడే శుభాశీస్సులను విశ్వాసులపై కృమ్మరించాలని పౌలు ఆకాంక్ష. యేసు ప్రేమను అందరూ రుచిచూచి ఉండాలి. అందరూ యేసు ప్రేమికులైపోవాలని పౌలు తన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు. విశ్వాసులు తమను యేసు ప్రేమించినట్లు తాము ఇతరులను ప్రేమించాలని పౌలు యొక్క ప్రగాఢమైన కోరిక. యేసు ప్రేమ శాశ్వత ప్రేమ, అమర ప్రేమ, ఎడతెగని ప్రేమ. సోదరీ సోదరులారా, వింటున్నారా? పౌలు ఈ వాక్య భాగంలో తుకికు అనే వ్యక్తిని ప్రత్యేకంగా పేర్కొన్నాడు. ఆసియా ప్రాంతానికి చెందినవాడు తుకికు. పౌలుతో పలుచోట్లకు ప్రయాణం చేసినవాడు. పౌలు తుకికును ఆయా స్థలాలకు, సంఘాలకు పంపించాడు. అతడు వెళ్లి వాటిని సందర్శించాడు. అతడు రాయబారిగా వెళ్ళాడు. ఎఫెసీ, కొలొస్సీ, ఫిలెమోను పత్రికలను ఆయా సంఘాలకు అందించిన నమ్మకమైన రాయబారి తుకికు. ఒకసారి పౌలు అంతకుముందు తుకికును ఎఫెసుకు పనిమీద పంపించాడు. కొలొస్సీ నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఇతన్ని గురించి ఏమన్నాడు? ప్రియ సహోదరుడు, ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడు, నా తోడి సేవకుడు అయిన తుకికు నన్ను గురించిన సంగతులను మీకు తెలియచేస్తాడు. ఈ వాక్య భాగంలో ఇద్దరు క్రైస్తవ సైనికులు మనకు కనిపిస్తున్నారు.
ఒకడు అపొస్తలుడైన పౌలు, రెండోవాడు తుకికు. ఇతడు విశ్వసనీయుడైన సహోదరుడు, ప్రభువునందు విశ్వాసముంచినవాడు, ఇతరులను ప్రేమించిన సహృదయుడు. అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ప్రభు అన్నాడు, పుచ్చుకోవడం కంటే ఇవ్వడమే ధన్యత. విశ్వాస గృహానికి చెందిన వారికి మనము మేలు చేస్తూనే ఉండాలి. తుకికు విశ్వసనీయుడు. క్రీస్తునందు తుకికు ఎంతో నమ్మకమైనవాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభు అన్నాడు, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేస్తూ ఉండాలి. రాత్రి వస్తోంది, అప్పుడెవడూ పనిచేయలేడు. పౌలును చూడండి, ఆయన చెరసాల నిర్బంధంలో ఉన్నాడు. తన క్షేమ సమాచారాలు ఎఫెసులోని విశ్వాసులకు తెలియచేయడానికి ఎవరి ద్వారా కబురు పంపాలి? ఇడుగో తుకికు ఉన్నాడు, అతడే పౌలుకు రాయబారి. పౌలుకు సేవలో ఎంతో సహాయపడుతున్నాడు. తుకికు ఎంతో విస్తృతమైన సేవ గలవాడు. అయినా పౌలుకు ఈ సందర్భంలో సహాయం చేయడానికి ఒప్పుకున్నాడు. వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుతూ మీలో ప్రతివాడు తన సొంత కార్యములను కాక ఇతరుల కార్యములను కూడా చూడాలి. క్రైస్తవ సైనికుడు నమ్మకమైనవాడు, కష్టించి పోరాడాలి. తనను దండులో చేర్చుకున్న ప్రభువును సంతోషపెట్టాలి. దేవుడు మనల్ను ఏ పదవిలో ఉంచాడో అందులో ఉంటూ మనకు ఏ పని అప్పగించాడో అదే పని నమ్మకంగా చేస్తూ ప్రభువును మహిమపరచాలి. ఆయన వచ్చినప్పుడు మనము ఆయనతో కలిసి పరిపాలిస్తాము. ఈ పాఠంలో పౌలు మనస్సు ఎలాంటిదో మనం గుర్తించాలి. ఆశీర్వచనం పలుకుతూ సమాధానం కలిగి ఉండండి అన్నాడు. సమాధానమంటే ఆత్మశాంతి, మనశ్శాంతి. మీరందరూ ప్రేమ కలిగి ఉండాలి. మృదుశీలము గలవారై యేసు ప్రేమకు అంకితమైపోయిన వారై వ్యవహరించాలి. విశ్వాసము అనగా ప్రభుభక్తి పరాయణులై ఉండాలి. అంతేకాదు, పౌలు గొప్ప ప్రార్థన వీరుడు. దేవుని కృప అందరి మీద నిలిచి ఉండాలని ప్రార్థించాడు. పౌలు తుకికుల్లాంటి క్రైస్తవ యోధులము మనమవ్వాలని దేవుడు కోరుతున్నాడు. శ్రోతలు, ఈ పాఠాన్ని మరోసారి సంగ్రహంగా పునర్విమర్శ చేసి చూసుకోండి. ఈ పత్రికలో పౌలు రెండు చోట్ల హృదయాన్ని గురించి ప్రస్తావించాడు. హృదయం తెరుచుకుంటేనే కాని, మనోనేత్రాలు వెలిగించబడితేనే కాని ఎవ్వరూ దేవుణ్ణి చూడలేరు. దేవుని జ్ఞానము, ప్రత్యక్షత కలగదు. అలా కలిగినప్పుడే దేవుని చిత్తమును మనఃపూర్వకంగా జరిగించగలము. అంధకారమైన మనస్సు, హృదయ కాఠిన్యం కలగడానికి కారణం హృదయంలో చీకటి అలుముకొని ఉండడమే. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులమై ఉండాలి. యేసుక్రీస్తు మహాశక్తి మన బలం. అపవాది తంత్రాలను ఎదిరించడానికి ప్రభువు మహాశక్తిని బట్టే మనము శక్తిమంతులమవ్వాలి. లేకపోతే మనము కేవలము బలహీనులం. ఎఫెసీ పత్రికలో సంఘము అనే మర్మము పూర్తిగా బయలుపరచబడింది. దేవుడు తరతరాలుగా మరుగు చేసిన రహస్యం ఎఫెసీ పత్రికలో ప్రత్యక్షపరచబడింది. సంఘమనే ఈ శరీరం ఈ భూమి మీద క్రీస్తు సంపూర్ణతను బహిర్గతం చేస్తుంది. యూదులను అన్యులను ఒకటిగా చేసి ఈ శరీరమందు దేవుడు నివాసముండడం ఇది మహాప్రత్యక్షం. క్రీస్తు విజయమే తనదిగా ఈ సంఘం ఒక ఆధ్యాత్మిక సైనికుడై సైతానును పూర్తిగా ఓడించడానికి కావలసిన సాధన సంపత్తును పొంది ఉన్నది. ఈ పత్రిక అంతటిలో కీలకాంశం దేవుని కృపామహిమకు కీర్తి, ఆయన దయాసంకల్పము యొక్క నెరవేర్పు. మహిమ అనే మాట ఈ పత్రికలో ఎనిమిది సార్లు వస్తుంది. అంధకార శక్తులతో పోరాడడానికి సంఘమును పరిశుద్ధాత్మ సిద్ధపరుస్తాడు. యుద్ధానికి సన్నద్ధమవడానికి ముందు సరిగా నడవాలి, ప్రవర్తన సరిగా ఉండాలి. నడవడానికి ముందు సంఘం సరిగా తిన్నగా నిలవబడడం అభ్యసించాలి. విశ్వాసుల స్థితిగతులను ఈ పత్రిక తేటగా చూపుతుంది. సంఘస్థుల ప్రవర్తన నియమావళి ఈ పత్రికలో వివరంగా పేర్కొనబడడం విశేషం. క్రీస్తునందు ప్రభువునందు అనే మాట ఈ పత్రికలో తరచుగా వినబడుతోంది. అది మన ఉనికి. క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించబడడం గొప్ప విశేషం. క్రీస్తునందు ఏర్పరచబడ్డాము, క్రీస్తునందు కుమారులుగా స్వీకరించబడ్డాము, క్షమించబడ్డాము, జగత్పునాదికి ముందే నిర్ణయించబడ్డాము, ఆత్మచేత ముద్రించబడ్డాము. ఈ పత్రికలో పౌలు చేసిన రెండు ప్రార్థనలున్నాయి. క్రీస్తు పునరుత్థాన విజయం పునరుద్ఘాటించబడింది. దేవుని ఏర్పాటు, మర్మం అనే రెండు అంశాలు ఈ పత్రికలో విపులంగా చర్చించబడ్డాయి. ఆత్మపూర్ణులై జీవించాలనే ఆజ్ఞ ఈ పత్రికలోని ప్రధానాంశం.
ఎఫెసీ పత్రిక కొత్త నిబంధన అంతటిలో శేఖరస్థానం వహిస్తుంది. ఎఫెసీ పత్రికలోని ఆరు అధ్యాయాలలో యేసుక్రీస్తు యొక్క వాక్చిత్రం తేటగా కనపడుతోంది. మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు విమోచకుడు, రెండో అధ్యాయంలో యేసు సమాధానకర్త, మూడో అధ్యాయంలో యేసుక్రీస్తు మన నిక్షేపం, పెన్నిధి. యేసుక్రీస్తు మన హృదయాలలో ఉండి మనలను ఐశ్వర్యవంతులను చేస్తున్నాడు. నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు వరప్రదాత, సంఘానికి ఎన్నెన్నో వరాలిచ్చాడు. ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు వరుడు, సంఘము వధువు. ఆరో అధ్యాయంలో యేసు మన మహాసేనాపతి, యుద్ధవీరుడు. ఈ మహాసంగ్రామంలో యేసు సైన్యానికి అధిపతి. పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య ఎఫెసీ పత్రికలో తేటగా కనపడుతోంది. పరిశుద్ధాత్మ చేత విశ్వాసి ముద్రించబడ్డాడు. విశ్వాసి యేసుకు ప్రతినిధి అని ఈ ముద్ర అధికారపూర్వకమైన గుర్తు. పరిశుద్ధాత్మ మనకు క్రీస్తును ప్రత్యక్షపరిచే ఆత్మ, మన హృదయాలను వెలిగించే ఆత్మ, మన అంతరంగాన్ని బలపరిచే ఆత్మ. ఆత్మ కలిగించే ఐక్యత మనకు విలువైన అనుభవం. క్రీస్తు శరీరంలో పరిశుద్ధాత్మ సమాధానమనే బంధాన్ని పటిష్టం చేస్తాడు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పయో వచనంలో పరిశుద్ధాత్మ మనలోని వ్యక్తి అని, ఆయనను దుఃఖపరచకూడదని చెప్పబడింది. శరీరానుసారమైన మనసు ఉంటే నీలోని పరిశుద్ధాత్మ దుఃఖిస్తాడు. ఆత్మపూర్ణులై ఉండండి, ఉంటూ ఉండండి అనే హెచ్చరికను మా శ్రోతలు జాగ్రత్తగా గమనించాలి. యుద్ధంలో వాక్య ఖడ్గప్రయోగం పరిశుద్ధాత్మ వల్లనే జరుగుతుంది. మన ప్రార్థన జీవితంలో పరిశుద్ధాత్మ నిర్వహణ ఎంతో ఉంది. ప్రార్థనలో మనకు పరిశుద్ధాత్మ ఎంతో సహాయపడతాడు. ప్రియ శ్రోతలు, ఇంతటితో ఎఫెసీ పత్రిక ముగిసింది. ప్రియ శ్రోతవైన నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా ఎరుగుదువా? ఆయన నుండి పరలోక ఆశీర్వాదాలన్నీ స్వీకరించి అనుభవిస్తున్నావా? ఆయనను ప్రాణాధికంగా ప్రేమిస్తున్నావా? యేసు విమోచనాత్మక కృపకు నీవు సజీవ సాక్షివా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము మనకందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.